Praise lord brother. దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను డిసెంబర్లో ఆల్మైటీ గాడ్ గ్రూప్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన ఒక వారంలోనే నేను ఎన్నో అద్భుతాలు చూశాను. నా ఆరోగ్యపరంగా ఎంతో నేను స్వస్థత పొందుకున్నాను. ఇది నా రెండవ సాక్ష్యం. అయితే ఈ సాక్ష్యం ఏంటంటే, మొన్న జనవరిలో ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలు పెట్టినప్పుడు నేను చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాను బ్రదర్. కొంత మనీ కొంతమందికి ఇవ్వాలి, అలాగే కొంచెం గోల్డ్ కూడా ఎదుటి వాళ్ళు మేము నడిపించాలి. అయితే మా నాకు నా భర్తకు వచ్చిన శాలరీ మా ఇంట్లో సమస్యలకే సరిపోయి కదా వడ్డీలు కట్టడానికి. కానీ ఇవి ఎలా విడిపించాలని చాలా భయం వేసి నేను ఒక బాధలో ఉండిపోయాను. ఇంతకుముందు దేవుడు చేసిన అద్భుతం మర్చిపోయాను. అయ్యో, ఈ శోధన నుంచి ఎలా బయటపడాలని దుఃఖం తప్ప వేరేది నా నోటంటా వచ్చేది కాదు. ఎవరికి చెప్పుకోలేకపోయేదాన్ని. అయితే ఆ టైంలో మీరు పాతవి మెసేజెస్ ఉంటే అవి ఓపెన్ చేసి చూసే చూశాను. చూసినప్పుడు అందులో పలికితే కలుగుతాయి, మీరు పలకండి అమ్మా అని ఒక మాట నన్ను ఎంతగానో హత్తుకుందండి. రెండవ మాట ఏంటంటే, కేకలు వేశాక యెరికో గోడలు కూలాయా, యెరికో గోడలు కూలాక కేకలు వేశారా అని అర్థం. రెండవ మాట కూడా నన్ను చాలా చాలా హత్తుకుంది బ్రదర్. ఆ రెండు విషయాలను బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతించాను. నాకు చాలా ధైర్యం వచ్చింది. అయితే ఆ ఇరవై ఒక్క రోజు ప్రార్థనలో లాస్ట్ వీక్లో నేను కూడా ఉపవాసం ఉండి ప్రార్థించాను. అయితే మీరు మార్నింగ్ త్రీ థర్టీ ప్రేయర్లో ప్రార్థన చేసినప్పుడు ఎదుటివారి కోసం ప్రార్థన చేయండి అమ్మ, మీ సమస్యను వదిలేయండి అని చెప్పారు. అలానే ఎదుటివారి గురించే చేసేదాన్ని. నా సమస్య నేను ప్రేయర్ అంతా అయిపోయినాక ఒక ఐదు నిమిషాలు చేసుకునేదాన్ని. అలా చేసుకుంటుండగా మొన్న జనవరి థర్టీని ముప్పై తారీఖుని ఒక వ్యక్తి కాల్ చేశారు. చేసి, మా దగ్గర కొంచెం మనీ ఉంది, ఎవరికన్నా కావాలంటే ఇస్తాము అనేసి అని చెప్పారు. చెప్తే అప్పుడు వెంటనే మా హస్బెండ్ని అడిగితే, తీసుకో అమ్మా, మనం తీసుకుందాము, ఈ దేవుడే ఈ సహాయం చేశాడని మేము చాలా సంతోషపడి వాళ్ళకి మళ్ళీ కాల్ చేసి మేము తీసుకుంటామని చెప్పి మేము తీసుకున్నాం బ్రదర్. తీసుకుని వడ్డీ ఈ మంత్ కట్టవలసిన ఇంట్రెస్ట్లన్నీ కట్టేసి గోల్డ్ విడిపించి ఆ తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన ఎదుటి వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ కూడా ఇచ్చేసాం.
దేవుడు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా, అసలు నేను అడిగింది కొంచెమే నా అవసరాల నిమిత్తమే, కానీ నేను ఫిబ్రవరి నెల గురించి అసలు ఆలోచించలేదు. కానీ ఫిబ్రవరి నెలలో కట్టవలసిన వాటికి కూడా దేవుడు నాకు సమకూర్చాడు బ్రదర్. నిజంగా పలిగితే కలిగిని, స్తుతిస్తే యెరికో గోడలు కూలిపోయిన రీతిగా ఈ సమస్యలన్నీ కదిలించబడ్డాయి బ్రదర్. అలాగే నాకు కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని అప్పులు అలా ఉండిపోయినాయి బ్రదర్. ఎంత సంపాదించినా కానీ వాటికి వడ్డీలే కడుతున్నాం, కానీ అవి తీరే మార్గం కనిపించలేదు. అలాంటిది నేను స్తుతించడం నేర్చుకున్న తర్వాత ఒక్కొక్క సమస్య కదలడం ప్రారంభించాయి బ్రదర్. నిజంగా ఇలాగింత అభివృద్ధిలో నేను విశ్వాసంతో ముందుకు వెళ్తున్నానంటే అది కేవలం మీ ప్రార్థన నడిపింపు బ్రదర్. ఒక స్కూల్ విద్యార్థికి ఒక టీచర్ ఎంత అవసరమో ఒక విశ్వాసకు కూడా ఒక దైవజనులు అంతే అవసరం సార్ బ్రదర్. ఎందుకంటే ఆత్మీకంగా బలపడుతూ ఈ లోకంలో వచ్చే శ్రమల్ని ఎలా ఎదుర్కోవాలో ఒకరు ముందుండి ఖచ్చితంగా నడిపించాలి బ్రదర్. అలా మీరు మాకు దేవుడిచ్చిన ఒక ఒక మంచి గిఫ్ట్ అని నేను ఆశపడుతున్నాను బ్రదర్. ఇది చూ వినేవారికి వింతగా వెర్రితనంగా ఉండొచ్చు బ్రదర్, కానీ నిజంగా ఇంతకుముందు మాకు ప్రార్థించడం ఎలాగో ప్రార్థన చేసేవాళ్ళం, కానీ ఎలా ప్రార్థించాలో, ఎలా పొందుకోవాలో, ఎదుటి వారి గురించి ఎలా ప్రార్థించాలో మాకు తెలిసేది కాదు. మీరు మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ మూడు లైవ్లు కూడా నిజంగా మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి. దేవుని చిత్తం అయితే నా ఆశ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇస్తే బాగుండు అనిపిస్తుంది, అంత ఆశగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే మీరు నిజంగా మీరు శ్రావణి సిస్టర్ కూడా ఎంతగానో మమ్మల్ని బలపరిచారు బ్రదర్, అందరిని బట్టి వందనాలు. అలాగే మూడు ప్రేయర్లు ఒక్కరోజు మిస్, ఒక్క పూట మిస్ అయినా కానీ చాలా బాధగా ఉంటుంది. దేవుని దయ వల్ల ఇప్పటికైతే సక్రమంగా లైవ్లో పాల్గొనడానికి దేవుని శక్తినిస్తున్నాడు. అలాగే ఎదుటి వారి కోసం కూడా, నశించిపోతున్న వారి గురించి కూడా భారం కలిగి ప్రార్థించే జీవితాన్ని ఇంకనూ మేము పొందుకోవాలని ఆశపడుతున్నాను. అలాగే మా సిస్టర్ జాబ్ విషయంలో కూడా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు బ్రదర్. దేవుడు మా జీవితాలు ఎన్నో ఎన్నో అసలు ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత, స్తుతించడం మొదలుపెట్టిన తర్వాత ఎంతగానో మమ్మల్ని దేవుడు దీవించాడు బ్రదర్. ఇంకా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల నుంచి కూడా దేవుడు ఖచ్చితంగా విడిపించేశాడని నమ్ముచున్నాను బ్రదర్. అలాగే మీకు మీకు మీ కుటుంబానికి ఉన్న ప్రత్యేకమైన వందనాలు బ్రదర్. అలాగే నా యేసయ్యకి ఈ కార్యాలన్నీ చేసి నన్ను ఎంత బలపరుస్తున్న యేసయ్యకి కూడా ప్రత్యేకమైన నా వందనాలు చెల్లించుకుంటున్నాను బ్రదర్. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.